నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, Reiki Healer శ్రీమతి Annapurna గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
రకరకాల పెయిన్స్ అండి, మైగ్రేన్ ద్వారా హెడేక్స్ వస్తుంటాయి, సైనస్ ద్వారా కూడా పెయిన్ ఉంటుంది ఖచ్చితంగా. అండ్ మొన్న మీరు నాకు పర్సనల్గా నాకు ఇట్లా నిద్ర
లైవ్లో ఎక్స్పీరియన్స్
నిద్రలో ఇక్కడంతా నొప్పి పట్టేసిందండి అని అన్నాను క్యాజువల్. మీరు వెంటనే చెప్పారు, చెయ్యండి ఖచ్చితంగా పనిచేస్తుంది అని. మీరు ఎలా చెప్పారో అలాగే పనిచేసింది. సో ఇది ప్రేక్షకులకు కూడా అందాలి అన్న ఉద్దేశంతో అడుగుతున్నాను. సో బ్యాక్ ఏక్స్ చాలా మందికి నడుం నొప్పి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, అలాగే కాళ్ళ నొప్పులు, ఇట్లా నొప్పి ఏదైనా కానీ దానికి ఆన్సర్ ఏంటండి?
తప్పకుండా పద్మిని గారు. సో మనకి ప్రతి ఒక్క దానికి నేను చెప్పాను, అదే వేదిక్ స్విచ్ వర్డ్స్ అనేవి ప్రతి ఒక్క దానికి ఉన్నాయండి నా దగ్గర. డైలీ మనం ఎపిసోడ్స్ ఇవి చేసుకుంటూ సాధ్యమైనంత వరకు అందరికీ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్కి చెప్పాలని అనుకుంటున్నాను.
Thank you.
So చాలా వరకు రీచ్ అవుదాము. సో ఇదేంటంటే ఇప్పుడు చెప్పేది జనరల్ ఇష్యూ. ఈ జనరల్ ఇష్యూ ఏంటంటే అది నీ పెయిన్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, స్పాండిలైటిస్ కావచ్చు, స్పాండ్ మామూలుగా మనకు స్పాండిలైసిస్ లేకపోతే I sorry I pain రాదు, ఇవన్నీ కొంచెం stomach pain, stomach pain అసలు పిల్లల్లో అసలు ఏంటో తెలియదు, అప్పటికప్పుడు ఏడుస్తూ ఉంటారు.
Stomach pains ఉంటాయి,
అదంతా చెయ్యి పట్టేయడం కావచ్చు, మీరు అన్నట్టు <laughs> మొన్న మీకు చెయ్యి పట్టేసినట్టు నడి పట్టేయటం, మెడలు నిద్రలో మెడలు పట్టేయటం, కాళ్ళు పట్టేయటం, ఇవన్నీ కూడా మనకి అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతూ ఉంటాయి.
మెడ పట్టేయటం,
సో ఇది మనం ఇప్పుడు లైవ్లో అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, మీరు ఏదన్నా ఉంటే కూడా మీరు ఎవరైనా చేసుకొని చూడొచ్చు. విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో దాదాపుగా పెయిన్ అనేటువంటిది మన అండర్లోకి వచ్చేస్తుంది. సో ఇదంతా కూడా తగ్గడానికి డెఫినెట్గా తగ్గుతుంది. సో ఏంటంటే కనీసం మనకి ఇప్పుడు కడుపు నొప్పి వచ్చింది, హాస్పిటల్ వెళ్ళే వరకన్నా మేము మనం భరించాలి కదా, హాస్పిటల్ వెళ్ళే వరకన్నా మనకు ఆ పెయిన్ కంట్రోల్లో ఉండాలి కదా.
ఆగాలి కదా. అవును అవును అవును.
సో అందుకని చెప్పేసి హాస్పిటల్ వెళ్ళడం వెళ్ళడమే, అక్కడి వరకు వెళ్ళే వరకు కంట్రోల్ అవ్వాలన్నా కూడా సో మనకి ఇది డెఫినెట్గా చేసుకోండి కంపల్సరీ. దీనివల్ల రిజల్ట్ అనేటువంటిది అమేజింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను, మీరు చేశారు, <laughs> సో నా క్లయింట్స్ చాలామంది ఎక్స్పీరియన్స్ చేశారు.
నేను ఎక్స్పీరియన్స్ చేశాను.
కాబట్టి ఎవరికైనా ఏదైనా ఉన్నా కూడా అనుకొని మీకు తగ్గితేనే చూడండి, కామెంట్స్ పెట్టుకోవచ్చు.
రైట్.
అది ఎస్, ఇది మనం చెప్పాము ఒక్కొక్క స్విచ్ వర్డ్ ఒక్కొక్క దేవతలకు మనకు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారని చెప్పుకున్నాం.
ఏంటండి ఇంతకీ?
ఒక్కొక్కటి ఒక్కొక్క దేవు ఒక్కొక్క వాళ్ళని ఇన్వోక్ చేసుకుంటాం మనం, ఒక్కొక్కరిని మనము సిద్ధించుకుంటాము. అదేవిధంగా ఈ శబ్దానికి సంబంధించి మనము ఇప్పుడు మాట్లాడుకునేది సో బ్రహ్మదేవునికి సంబంధించినటువంటి శబ్దం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ బాడీ ఉంది, ఈ బాడీని మొత్తం మనం ఈ విధంగా బాడీ రావడానికి ఈ విధంగా ఒక మనుష్య జీవితం, మనుష్య జన్మ, మనిషి అనేటువంటి వాడు పుట్టినప్పుడు దీనికి ఒక ఆకారాన్ని ఇవ్వడానికి ముగ్గురు త్రిమూర్తులు కలిసి ఇచ్చారు అని చెప్పేసి మామూలుగా మనం చూసుకుంటాం. ఫస్ట్ అసలు ఇది మ్యానుఫ్యాక్చర్ ఎవరు చేశారు? బాడీ మ్యానుఫ్యాక్చర్ చేయడానికి కారణం బ్రహ్మదేవుడు మ్యానుఫ్యాక్చర్ చేశాడు దీన్ని. ఎస్, కాబట్టి బ్రహ్మని మనము దీనికి ఇన్వోక్ చేసుకుంటాము. సో బ్రహ్మకు సంబంధించినటువంటి ఒక వర్డ్ టాన్, T A N, simple word.
ట్యానా? Tan
మనకు చూస్తే ఆ ఏముందిలే ఆ వర్డ్తో మనకి ఏమన్నా ఇది అవుతుందంటే చిన్నదే పెద్దగా అవుతుంది.
అసలు యాక్చువల్ అవును, బుల్లెట్ కూడా చిన్నగానే ఉంటుంది.
అంతేకాదు, ఇప్పుడు మనం చూస్తాం చిన్నగా హనీబీ అని, ఆ ఏముంది ఆ చుట్టూ తిరుగుతుంది వెళ్తుంది, అది ఒక్కసారి బయట చేస్తే కుడితే కానీ దాని మంట నాశాలానికి ఎక్కుతుంది అనమాట మనకి అది.
ఒకసారి కుడితే రైట్. ట్యాన్ అనే వర్డ్ చాలా మందికి ఆడవాళ్ళకి బాగా పరిచయం.
సో అలాంటి
ట్యాన్ అయిపోయాను, ట్యాన్ అయిపోయాను అని చెప్తుంటారు.
ఎస్, అదే ట్యాన్, టిఏఎన్ ట్యాన్ అనేటువంటిది. ఇది కూడా సిద్ధి మంత్రం. మీరు ఒకసారి టైం ఉంటే కనుక ఒక ఫస్ట్ డే చేసుకున్నప్పుడు మాత్రం ఇలా ట్యాన్ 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 అని చెప్పి రాసుకోండి. ఒక one nought ten one nought eight times రాసుకోండి. తెల్లవారి నుంచి అక్కర్లేదు, జస్ట్ ఒక టెన్ మినిట్స్ చేసుకోవచ్చు. మనము ఇలా కౌంట్ చేసే కంటే కౌంట్ చేస్తూ ఉంటే ఏంటంటే మన కాన్సన్ట్రేషన్ అంతా వేళ్ళ మీదే ఉంటుంది. ఆహా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అయినాయా, ట్వంటీ వన్ టైమ్స్ అయినా, ఇది లెక్క పెట్టుకుంటా ఉంటాం. అలా కాకుండా టైం చూసుకొని ఒక టెన్ మినిట్స్ లేదా ఒక ఫైవ్ మినిట్స్ అలా చూసుకోండి. అలా చూసుకొని చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మనకు చాలా వరకు కూడా తగ్గడానికి చాలా వరకు కాన్సన్ట్రేషన్, ఓకే ఇప్పుడు నాకు లెగ్ పెయిన్ ఉంది, నేను కాన్సన్ట్రేషన్ లెగ్ మీదే చేస్తాను. లెగ్ మీద చేయడం వల్ల ఇక్కడ నాకు పెయిన్ ఉంది కాబట్టి ఇది తగ్గాలి అనుకొని tan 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 అనుకుంటా ఉండండి. డెఫినెట్గా మీకు రిలీఫ్ అన్నది డెఫినెట్గా వస్తుంది. నేను అదే అంటున్నాను కదా, లైవ్లో కూడా చెక్ చేసుకోమని చెప్తున్నాను, ఎందుకంటే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను కాబట్టి.
రైట్ రైట్
సో చాలా వరకు పనిచేసింది కాబట్టి కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
రైట్.
దాంతోపాటు అశ్విన చేసుకోవచ్చు అంతే.
అశ్విన ఎలాగండి?
ఈ రెండు ట్యాన్ కొద్ది కాసేపు, అశ్విన కాసేపు చేసుకోండి. అశ్విన అంటే ఏం లేదు, లోపల నుంచి హీల్ అవుతుంది మనకి. తాత్కాలికంగా పెయిన్ తగ్గేది ట్యాన్, లోపల నుంచి హీల్ అవ్వడానికి అశ్విన. అది ఇది ఈ రెండు కూడా మనకు మ్యూచువల్గా అంటే రెండు కలిపి చేసుకుంటే ఏమవుతుందంటే లోపల ఇంటర్నల్ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా హీల్ అవుతుంటుంది.
రైట్ అండి, రైట్ అండి.
ఇప్పుడు స్టమక్ పెయిన్ వచ్చింది, డెఫినెట్గా పిల్లలకి వస్తుంది. పిల్లలకు ఫ్రాక్సీ చాంటింగ్ చేయొచ్చు, మనకు వాళ్ళకి అనుకోరాదు,
అదే పిల్లలకి ఎలా అండి, తల్లులు ఎలా చేయొచ్చు?
చేయొచ్చు. జస్ట్ వాళ్ళ పిల్లల పేరు మామూలుగా అనుకొని వాళ్ళ పుట్ట మీద అలా చేసి, ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ చేసి ట్యాన్ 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 అనడం వల్ల మన వైబ్రేషన్స్ అనేటువంటిది వాళ్ళకి వెళ్తుంది. డెఫినెట్గా అనుకునే పిల్లలు అంటే ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు ఓకే అది చెప్పగలుగుతారు అనుకున్న వాళ్ళు వాళ్ళు చేసుకోవడమే బెటర్. ఇది ఎలాంటి హార్మ్ఫుల్ కాదు. సో they ఇది పిల్లలు అనడం వల్ల ఇంకేదైనా ప్రాబ్లం, ఏ ప్రాబ్లం లేదు ఇలాంటి వాటి వల్ల. ఎవ్వరు అనుకుంటే అనుకోగలిగిన వాళ్ళందరూ అనుకోండి, లేని వాళ్ళు ప్రాక్సీ చాంటింగ్ చేయొచ్చు.
రైట్. అలా నొప్పి తగ్గేంత వరకు మైగ్రేన్ లాంటిది దీర్ఘకాలిక చాలా రోజుల నుంచి అది ఫేస్ చేస్తూ ఉంటారు. ఎన్నాళ్ళు పడుతుందండి సెట్ అవ్వడానికి?
మైగ్రేన్కి అనేటువంటిది మనము ఈ హెడేక్కి, మైగ్రేన్కి ఇవన్నిటికీ కూడా కొన్ని హీలింగ్ కోడ్స్ ఉన్నాయి. ఈ ట్యాన్ అశ్విన అనేటువంటిది జనరల్గా ఇవి అనుకో అనుకోవచ్చు. మైగ్రేన్ హెడేక్ ఎలాంటి హెడేక్ ఏది వచ్చినా కూడా అనుకోండి. సో మైగ్రేన్కి మళ్ళీ ఇవన్నిటికీ సపరేట్ సపరేట్ హీలింగ్ కోడ్స్ ఇద్దాం మనం, ప్రతి ఒక్కదానికి హీలింగ్ కోడ్స్ ఇద్దాం మనము. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒక దాదాపు ఒక ట్వంటీ వన్ డేస్ వరకు, twenty one to ninety one days వరకు కూడా మనకు కంప్లీట్గా క్యూర్ అవుతుంది మైగ్రేన్.
క్యూర్ అవుతుంది
ఎందుకంటే ఆల్రెడీ ఇది ఇచ్చి ఉన్నాను నేను మైగ్రేన్కి చాలామందికి, ఆ హీలింగ్ కోడ్ ద్వారా చాలామందికి క్యూర్ అయింది మనకి.
రైట్. ఏదైనా యాక్సిడెంట్స్ అయ్యి వాళ్ళకి స్టిచెస్ పడటము ఇట్లాంటివి ఏదో జరుగుతూ ఉంటుంది. ఆ దాని నుంచి హీల్ అవ్వడం కూడా టైం పడుతుంది బాగా.
అవును,
వాళ్ళకి ఎలా అండి ట్యాన్ బాగా ఉపయోగపడుతుందా?
ట్యాన్ అన్నది పెయిన్ రిలీఫ్ అవుతుంది. అశ్విన చేసుకోండి అటువంటి టైంలో, యాక్సిడెంట్స్ సమయంలో కావచ్చు, లేదంటే ఆపరేషన్స్ అయినప్పుడు ఆ కుట్లు అవి ఉంటాయి కదా, అవన్నీ హీల్ కావాలి అంటే ఎక్కడ ఎన్ని ఆపరేషన్స్ ఎక్కడ జరిగినా కూడా ఏదైనా కూడా అశ్విన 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 అనుకోండి. సో దీనికన్నా ముందు యాక్సిడెంట్ అయినప్పుడు అదే చెప్పాను, కవచ్ కుండలు మాత్రం మర్చిపోకండి. కవచ్ కుండల్, ట్యాన్, అశ్విన ఈ మూడు మెయిన్ ఇంపార్టెంట్. మన వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి. కవచ్ కుండల మీద వీడియో ఉంది, అశ్విన మీద వీడియో ఉంది. కావాలంటే చూసుకొని ఎలా చార్జ్ చేయాలో చూసుకొని చేసుకోండి.
ట్యాన్ అనేది చేసుకోవడానికి పర్టికులర్గా ఈ టైం అని ఏమైనా ఉంటుందా?
లేదండి, వీటికి టైము, వీటికి మనకు ఇప్పుడే చేసుకోవాలి. ఎందుకంటే ఆ పెయిన్ అనేది మనకి చెప్పి రాదు ఎప్పుడు కూడా, ఎనీ టైం ఏదైనా కూడా రావచ్చు.
భరించలేం కదా.
ఈవెన్ ఫీవర్ వచ్చినప్పుడు కూడా పిల్లలకి ట్యాన్ ట్యాన్ అనుకోవడం వల్ల కూడా మనకి ఫీవర్ అనేటువంటి తగ్గుతుంది. నేను ఫీవర్కి కూడా ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను, అదే చెప్తున్నాను.
ఓకే.
ఎందుకంటే పిల్లలు ఇప్పుడు ఇంకా సమ్మర్ కదా, ఈ కరోనాలు అనేది అనేది ఫీవర్స్ వస్తూ ఉంటాయి, దాని నుంచి కూడా బయటపడడానికి చెప్పుకుందాం.
రైట్. అయితే ఆర్థరైటిస్ చాలా ఇబ్బంది పెడుతుందండి. అమ్మో, ఆర్థరైటిస్ అంత నరకం ఇంకోటి ఉండదు. ఆర్థరైటిస్ కూడా ఇది పనిచేస్తుందా?
డెఫినెట్గా పనిచేస్తుంది. సో దానికి హీలింగ్ కోడ్ ఒకటి ఆర్థరైటిస్కి ఒకటి చిన్నగా చెప్దాం. నీ పెయిన్స్ మెయిన్, ఈ రెండు మోకాలు నొప్పులు వస్తున్నాయని చాలామంది చెప్తున్నారు.
మోకాళ్ళ నొప్పులు.
నీ పెయిన్స్ ఎప్పుడైతే వస్తాయో ఇది అనుకుంటూ ఫిఫ్టీ ఎయిట్ అనే ఒక నంబర్ ఉంటుంది మనకి healing code, five eight five eight fifty eight అని చాంట్ చేయకూడదు, ఫైవ్ ఎయిట్ రెండు మోకాళ్ళ మీద శుభ్రంగా రాసేసుకోండి బ్లూ కలర్ పెన్తో. ఫైవ్ ఎయిట్ అంటే fifty eight five eight five eight five eight అనుకోవచ్చు దీన్ని. దీనివల్ల ఏమవుతుందని అంటే మనకి కీళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గుతాయి.
రైట్.
చూడండి, చెక్ మనకి చెక్ చేసుకోండి. ఎందుకంటే కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కంపల్సరీ కీళ్ళలో కొందరికి వాటర్ వస్తూ ఉంటుంది, చాలామందికి వాటర్ రావడం వల్ల పెయిన్ ఎక్కువ అవుతుంటుంది.
అవును. అవును.
అలాంటి వాళ్ళు కూడా ఫిఫ్టీ ఎయిట్ నెంబరు డైలీ అలా రాసి వదిలేయండి పెన్తో, బ్లూ కలర్ పెన్తో రాసేయండి, డెఫినెట్గా తగ్గుతుంది.
తగ్గుతుంది.
మళ్ళీ మనకు లెఫ్ట్ కాల్ మీద ఎలా రాయాలి, రైట్ కాల్ మీద కూడా ఎలా రాయాలి, ఆ నెంబర్స్ కూడా ఉంటాయి, హీలింగ్ నెంబర్స్, అది కూడా చెప్దాం మనము.
చెప్పండి.
ఫిఫ్టీ ఎయిట్ అనేటువంటిది జనరల్గా నీ పెయిన్స్కి సంబంధించి రాసుకోండి. ఇక ఇది పర్టికులర్ ఒక నంబర్ ఉంటుంది, హీలింగ్ నంబర్ ఉంటుంది మనకు న్యూమరాలజికల్ పరంగా ఒక నంబర్ ఉంటుంది. అది లెఫ్ట్ దీని మీద, లెఫ్ట్ నీ మీద ఏది రాయాలి, రైట్ నీ మీద ఏది రాయాలి అనేటువంటిది చూద్దాం మనం. ఇక లెఫ్ట్ సైడ్ నీ మీద ఇక్కడ మోకాల మీద రాసేటువంటి నంబర్ కనుక మనం చూసినట్టయితే four eight five one four eight two nine one. So number కొంచెం లెందీగా ఉంటుంది, సో అయినా కూడా రాసుకోండి. సో ఇది రెడ్ కలర్ పెన్తో రాయాలి.
Red colour.
Fifty eight అనేది బ్లూ కలర్ పెన్తో. ఇప్పుడు నేను చెప్పిన number four eight five one four eight two nine one red colour రాయొచ్చు.
So పైన ఫిఫ్టీ eight రాసి కింద ఈ నంబర్ రాయచ్చా?
ఇక రైట్ నీపై రాయాల్సింది four eight one two five three one. So ఇది కూడా రెడ్ కలర్, ఇది రైట్ నీ మీద రాయాలి.
ఇది కూడా.
ఇది ఇది రాసుకోవడం వల్ల ఏంటంటే చాలా వరకు కీళ్ళ నొప్పులు